హాయ్, kakinada నుంచి ద్రాక్షారామ బైక్ రైడ్ మనం చేస్తున్నాం ఇప్పుడు. సో ఆ వే ఏ విధంగా ఉంటుందన్న విషయాన్ని, దాంతోపాటు చాలా క్రొత్త విషయాలు ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా. మనం ప్రజెంట్ kakinada నుంచి బైక్ మీద రైడింగ్ చేస్తున్నాము. సో kakinada జగన్నాథపురం దాటిన వెంటనే ఘాటీ సెంటర్ వస్తుంది. సో ఇక్కడ నుంచి అయితే జర్నీ అయితే చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఘాటీ సెంటర్ దాటిన తర్వాత నుంచి ఆటోమేటిక్గా పెనుగుదురు అనే విలేజ్ ఉంటుందన్నమాట. సో అక్కడికి మనము వెళ్ళే ఆన్ the వేలో మనం ఇప్పుడు ఉన్నామన్నమాట. సో పెనుగుదురు వెళ్ళిన తర్వాత అక్కడ వరకు కూడా జర్నీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో అక్కడ ఎందుకంటే ఆల్మోస్ట్ అన్నీ కూడా టౌన్ కాబట్టి టౌన్ అట్మాస్ఫియర్ ఖచ్చితంగా కనపడుతుంది. సో ఆ పెనుగుదురు బ్రిడ్జ్ దగ్గర నుంచి కంప్లీట్ విలేజ్ అట్మాస్ఫియర్ అనేది మనకి వెళ్తున్నప్పుడు కనిపిస్తుంది అనమాట. సో ఆన్ the వేలో ఇక్కడ కుసుమ ఫంక్షన్ హాల్ ఉంది, అలాగే చాలా మంచి మంచి ఫంక్షన్ హాల్స్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మనం దాటుకుని ముందుకు వెళ్తున్నాము. ఇప్పుడు ఇది స్ట్రైట్గా వెళ్ళిపోయిన తర్వాత మనకి పెనుగుదురు బ్రిడ్జ్ అంటుందన్నమాట. అక్కడికి వచ్చిన తర్వాత రోడ్డు టూ డైవర్షన్స్ తీసుకుంటుంది. ఒకటి రైట్ సైడ్కి వెళ్తుంది, రెండు లెఫ్ట్ సైడ్కి వెళ్తుంది అనమాట. సో రైట్ సైడ్కి వెళ్ళినప్పుడు మనము రామచంద్రపురం, రావులపాలెం, విజయవాడకి, అలాగే భీమవరం అటు వెళ్ళే వే అనమాట అది. సో దానికి కాకుండా లెఫ్ట్ సైడ్ వెళ్తే మనం ద్రాక్షారామ, kotipalli ఇలా చాలా విలేజెస్ ఎక్కువ ఉంటాయేమో అటు వెళ్తామన్నమాట. మనం ప్రజెంట్ అక్కడికి వెళ్ళే ఆన్ the వేలో మనము ఇప్పుడు ఉన్నామన్నమాట. సో మనం మన బైక్ అయితే ఆ పెనుగుదురు బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళబోతుంది. ఇక్కడ నుంచి మనం రైట్ డైరెక్షన్ తీసుకోకుండా లెఫ్ట్ డైరెక్షన్ తీసుకుంటాం అనమాట. అక్కడ నుంచి పూర్తి వాతావరణం అంతా కూడా కంప్లీట్ విలేజ్ అట్మాస్ఫియర్ అనేది మనకు కనిపిస్తుంది. సో మనం ప్రజెంట్ ఇప్పుడు ఆ పెనుగుదురు బ్రిడ్జ్ దగ్గరకి, I mean పెనుగు మీద ఉండబో వెళ్ళబోతున్నాం మనము. సో ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ డైరెక్షన్ తీసుకుంటే మన విలేజ్ వాతావరణం నుండి అట్మాస్ఫియర్ అయితే కనిపిస్తుంది. అంటే రోడ్డుకి రెండు వైపులు కూడా పచ్చని పొలాలు ఉంటాయి అన్నమాట. అంటే రెండు వైపుట్లో కూడా వరి చేలు, అలాగే అగ్రికల్చర్ ఎక్కువగా ఉంటుందన్నమాట. చాలా గ్రీనిష్గా ఉంటుంది, చాలా కలర్ఫుల్గా ఉంటుంది. అదిగో మనం లెఫ్ట్ సైడ్ తీసుకున్నాము. లెఫ్ట్ సైడ్ తీసుకున్నప్పుడు చూస్తే రెండు వైపులు కూడా పెద్ద పెద్ద చెట్లు. ఇదే జర్నీ ఆల్మోస్ట్ ద్రాక్షారామం వరకు కూడా మనకి ఇలాగే కనిపిస్తుంది అనమాట. సో బట్ జర్నీ అయితే చాలా సాఫ్ట్గా వెళ్ళిపోతుంది. దానికి తోడు రోడ్డు కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. ఎక్కడ డిస్టర్బెన్సెస్ లేకుండా రోడ్డు అయితే చాలా సాఫ్ట్గా వెళ్ళిపోతుంది. మనకు కనిపిస్తుంది చూసినట్లయితే లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ ఏ వైపుని చూసినా సరే చాలా గ్రీనిష్గా చెట్లు, పెద్ద పెద్ద చెట్లతోటి రెండు వైపులా కూడా, అంటే రోడ్డుకి అటు ఇటు వైపు కూడా ఒక ఏదో పందిరిలాగా ఓకే మనకి కనిపిస్తుంది అనమాట. అక్కడ వెళ్తున్నప్పుడు చాలా విలేజెస్ మనకు కనిపిస్తాయి. సో ఇక్కడ దాంట్లో gollapalem అనే ఒక విలేజ్ కనిపిస్తుంది అనమాట. చూడొచ్చు మీకు చెట్లు రెండు వైపులా కూడా రోడ్డుకి ఉన్నాయి. చెట్టు అంత నీడగా మనకు కనిపిస్తుంది అన్నమాట. అంటే ఎండలో కానీ ఈ వేలో ప్రయాణం చేస్తే మనకు చాలా రిలీఫ్గా ఉంటుందన్నమాట. సో ఇది గొర్రెపూడి అనే విలేజ్ అనమాట. సో ఆల్మోస్ట్ ఈ విలేజెస్ అన్ని నుంచి కూడా స్కూల్ పిల్లలు kakinadaలో చదువుకోవడానికి వస్తారు, ప్రైవేట్ స్కూల్స్లో కానీ అలాగే కాలేజెస్లో కానీ. సో ఇటువంటి గొర్రెపూడి, దీన్ని వంతెన బ్రిడ్జ్ ఉంటే చూసారు కదా, గొర్రెపూడి బ్రిడ్జ్ అని పిలుస్తారు. సో మనము ఇది దాటుకుని ఒక త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ వెళ్తే gollapalem అనే విలేజ్ వస్తుంది అనమాట. ఆ మధ్య కాలంలో చూడొచ్చు మనకి ఎంత విశాలంగా ఉంటుందో రోడ్డు. సో రోడ్డు విశాలంగా ఉన్నప్పటికీ రెండు వైపులు కూడా ఏదో పచ్చటి తివాచి పరిచినట్టుగా ఉంటుందన్నమాట. మీరు ఒకసారి చూడండి, కుడి చేతి వైపున కానీ లెఫ్ట్ లెఫ్ట్ హ్యాండ్ వైపున కానీ మీరు చూసినట్లయితే పచ్చటి ఫెర్టైల్ ల్యాండ్ అనమాట. ఇదంతా కూడా మంచి భూమి, ఫెర్టైల్ ల్యాండ్, మూడు పంటలు పండినటువంటి భూమి అనమాట ఇదంతా కూడా. సో మనము ఇలా దాటుకుని వెళ్తే అలా gollapalem వెళ్తుంటాం అనమాట. సో మనకి కనిపిస్తుంది క్లియర్గా, ఎటువైపు చూసినా కూడా కంప్లీట్ గ్రీనిష్ అనేది మనకు కనిపిస్తుంది. అంటే చెట్లు పచ్చదనంతో ఇక్కడ ఫుల్గా ఉంటాయి అన్నమాట మొత్తం కూడా. సో మనం ఇప్పుడు almost we are very close to the Gollapalem అని చెప్పొచ్చు అనమాట. సో gollapalem కూడా వన్ ఆఫ్ the villages అని చెప్పొచ్చు. ఎందుకంటే సో ఇది ద్రాక్షారామంకి kakinadaకి మధ్యలో ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి కూడా చాలామంది స్కూల్ గోయింగ్ చిల్డ్రన్ కానీ లేకపోతే కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ కానీ రావడం జరుగుతుంది kakinadaలో చదువుకోవడానికి. సో మనం మనం gollapalem ఎంట్రన్స్లో ఉన్నాం అనమాట. సో gollapalem అనగానే ఇక్కడ చాలా ఫేమస్ డెలిషియస్ బిర్యానీ బాగా ఫేమస్ అనమాట, gollapalem బిర్యానీ అని. సో చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మనం దాని గురించి ఒక వీడియో చేసి మీకు అప్లోడ్ చేస్తాను ఖచ్చితంగా gollapalemలో బిర్యానీ గురించి. మనము ఆ వేని దాటుకొని ఆల్మోస్ట్ ముందుకు వెళ్ళిపోతున్నాం అనమాట ఇక్కడ. సో వెళ్తుంటే మనకి రైట్ సైడు gollapalemలో ఒక గవర్నమెంట్ ఫేమస్ స్కూల్ కూడా ఉందన్నమాట. సో ఇదే ఈ gollapalem సెంటర్ అని పిలుస్తారు ఇది దీన్ని. సో మనం దీన్ని దాటుకుని ముందుకు వెళ్తే రైట్ సైడ్ మీకు కనిపిస్తుంది చూసారు కదా, ఆ పక్కనే ఉంటుందన్నమాట స్కూల్. సో ఇదంతా కూడా బిర్యానీ పాయింట్స్ అనమాట, ఇవన్నీ రైట్ సైడ్ ఉంటాయి. సో ఈ విధంగా మనం gollapalem దాటి ముందుకు వెళ్ళిపోతుంటే ఆ జర్నీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళు మాత్రం బైక్ మీద చాలా ప్రతిదాన్ని కూడా ఎంజాయ్ చేస్తూ వెళ్తారనమాట. చాలా అంత బాగుంటుంది. సో మనం అలా ముందుకు వెళ్ళిపోతుంటే చాలా విలేజెస్ మనకి కనిపిస్తుంటాయి. సో వాటిని అన్ని దాటుకుని వెళ్తుంటే ఇక్కడ విలేజెస్ ఉన్నాయి కాబట్టి ఆల్మోస్ట్ షాప్స్ అన్ని కూడా మన రోడ్ పాయింట్లో ఉంటాయి అన్నమాట. సో ఈ ప్లేస్ దాటితే మళ్ళీ కంప్లీట్ అంతే గ్రీనిష్, అంటే అటు ఇటు రెండు వైపులు కూడా అగ్రికల్చర్ ఫీల్డ్, అంటే పం వరిని పండించేటువంటి ఫెర్టైల్ ల్యాండ్ అనేది అలాగే ఇప్పుడు గ్రీనిష్గా ఉంటుందన్నమాట. సో ఆల్మోస్ట్ ఇక్కడ అన్ని కూడా హౌసెస్ బిల్డింగ్స్ అయితే ఉన్నాయి, కానీ వీటిని దాటుకుని మనం ముందుకు కానీ వెళ్తే మనం ఖచ్చితంగా చుట్టూ పచ్చటి పంట పొలాల మధ్య నుంచి మన తారు రోడ్డు వెళ్తుందన్నమాట. సో ఇది హసన్బాద్ అని పిలుస్తారు. సో ఇక్కడ కర్వ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా డేంజరస్ కర్వ్ కూడా. సో మనకి ఆ కర్వ్ మనం తీసుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది అనమాట ఇక్కడ. సో ఈ కర్వ్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. అట్ the same time ఇది ఒక యాక్సిడెంటల్ ఇన్స్ ప్లేస్ అనమాట. చాలా యాక్సిడెంట్స్ కూడా జరిగేందుకు అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ రోడ్డు ఎస్ డైరెక్షన్లో చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి డ్రైవింగ్ చేసే వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉంటారు. ఇక్కడ కొత్త వాళ్ళు అయితే చాలా ఇబ్బంది పడతారు, కానీ పాత వాళ్ళు అయితే చాలా ఈజీగా డ్రైవ్ చేస్తారు. సో మనం అది దాటుకుని ముందుకు వెళ్తుంటే ఈ ఎక్కువ కంప్లీట్ విలేజ్ అట్మాస్ఫియర్ అనేది మనకు కనిపిస్తుంది అనమాట. అంటే ఒక విలేజ్ ఉంది అని ముందు మనకి ఎలా తెలుస్తుంది అంటే అక్కడ ఇది ఒక బీ మనకి లెఫ్ట్ సైడ్ ఒక బీఈడి కాలేజ్ ఉంటుంది అనమాట దీని ఇదే ఊర్లో. సో ఓకే, ఇది విలేజ్ వస్తుందని ఎలా తెలుస్తుంది అంటే మనకి లెఫ్ట్ సైడ్ చూసారు కదా ఒక టెంపుల్ ఉంటుంది కదా, అంటే టెంపుల్ ఉందంటే ఆ విలేజ్ ఎంటర్ అవుతున్నట్టు అర్థం అనమాట. ఒకవేళ టెంప్ మళ్ళీ విలేజ్ ఎండింగ్లో కూడా టెంపుల్ ఉంటుంది. అది ఇండికేషన్ ఏంటంటే ఇక్కడతోటి విలేజ్ అయిపోయింది అనేది ఒక ఇండికేషన్ అనమాట. అంటే గ్రామీణ ప్రాంతాలలో ఆ టెంపుల్స్కి అంత ఇంపార్టెన్స్ ఇస్తారన్నమాట. అంటే ఊరు ఏదైనా ఊరి స్టార్టింగ్ అయినప్పుడు ఒక టెంపుల్ ఉంటుంది, అలాగే ఊరు క్లోజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎండింగ్లో ఒక టెంపుల్ ఉంటుంది అనమాట. సో ఆ విధంగా ఆ కల్చర్ అనేది ఇండియన్ కల్చర్ అనేది ముందుకు వెళ్తుంది. పల్లెటూరులో ఇంకా కూడా కల్చర్ని అలా ఫాలో అవుతున్నారు. సో పల్లెటూర్లు అనేవి ప్రతిదానికి ఒక మంచి నిదర్శనంగా చెప్పొచ్చు. ఇక్కడ మనకు కనిపిస్తుంది మన రోడ్డు అయితే చుట్టూ పచ్చటి పొలాల మధ్య నుంచి మన రోడ్డు వెళ్తుంది అనమాట. ఇక్కడ మనం ముందుకు వెళ్తే పెద్దాపురపాడు అనే విలేజ్ వస్తుంది. అక్కడ ఒక గవర్నమెంట్ స్కూల్ ఉంటుందన్నమాట. ఆ స్కూల్ ప్రత్యేకత ఏంటంటే ఆ స్కూల్ చిల్డ్రన్ హ్యాండ్ బాల్ అంటే సాఫ్ట్ బాల్ అని కూడా పిలుస్తారు దానిని. సో మనకి రైట్ సైడ్ ఒక స్కూల్ ఉంటుందన్నమాట, అక్కడ గవర్నమెంట్ స్కూల్ పెద్దాపురపాడు. ఇక్కడ నుంచి ఈ హ్యాండ్ బాల్ కానీ లేకపోతే బేస్ బాల్ అనే గేమ్లో రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, అంతర్జాతీయ ప్లేయర్స్ ఇదిగో ఈ స్కూల్ నుంచి మాత్రమే వెళ్ళారన్నమాట. ఇదే పెద్దాపురపాడు హై స్కూల్ అనమాట. సో దీంట్లో పీడి ప్రసాద్ గారు ఉంటారు. ఆయన ఎక్సలెంట్ ట్రైనింగ్ తోటి పిల్లలు అంతర్జాతీయ స్థాయి వరకు వెళ్ళి స్కూల్ ప్రత్యేకత నిలబెట్టడం జరిగింది. అలాగే మన రాష్ట్రం యొక్క ప్రత్యేకతను కూడా వాళ్ళు నిలబెట్టడం జరిగింది. అది దాటుకుని ముందుకు వెళ్తే మనకి పూర్తిగా విలేజ్ వాతావరణం మనకు కనిపిస్తుంది అన్నమాట. ఎందుకంటే ఎటువైపు చూసినప్పుడు కూడా పచ్చటి పొలాలు కనిపిస్తాయి అన్నమాట. మీకు కనిపిస్తుంది మీకు క్లియర్గా కూడా. సో ఈ విధంగా కంప్లీట్ వాతావరణం అయితే విలేజ్ వాతావరణం అనేది మనకి క్లియర్గా కనిపిస్తుంది. సో వెళ్తున్నప్పుడు రెండు వైపులా కూడా చెట్లు, పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. నిజానికి ఈ రోడ్డు మీద వెళ్తున్నప్పుడు చాలా హ్యాపీగా అండ్ కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. సమ్మర్ అయినప్పటికీ కూడా సమ్మర్ ఎఫెక్ట్ తెలియకుండా వెళ్ళిపోతాం. ఎందుకంటే అంత పెద్ద పెద్ద చెట్లు, ఆ చెట్ల నీడ ఆ రోడ్ల మీద ఉంటుంది. మరి ఒక టెంపుల్ ఉంటుందని చెప్పాను కదా, అంటే విలేజ్ ఎండింగ్లో ఒక టెంపుల్ ఉంటుంది, అలాగే స్టార్టింగ్లో ఒక టెంపుల్ ఇండికేషన్ అనమాట. సో మనం అలా దాటుకు వెళ్తుంటే మన మన రోడ్డు అయితే మాత్రం చెట్ల మధ్య నుంచి పెద్ద పొలాల మధ్య నుంచి వెళ్తున్నట్టుగా అనిపిస్తుంది అనమాట. సో అలాగ మనము వెళ్తున్నప్పుడు సో మనకు తెలియకుండానే వెళ్ళిపోతుంటాం అనమాట. వెళ్తున్నప్పుడు ఇదిగో మనకి లెఫ్ట్ సైడ్ చాలా చోట్ల కోకోనట్స్ అమ్ముతారు, కొబ్బరి బొండాలు. సో నేను అడిగి ఒక కొబ్బరి బొండం తీసుకోవడం జరిగింది. అటువంటి సమయంలో ఇక్కడ ఒక అబ్బాయి కనిపిస్తున్నారు, చూసారు కదా. అబ్బాయి డే టైం కాలేజ్కి వెళ్ళి evening five to four thirty నుంచి త్రీ థర్టీ నుంచి ఫైవ్ థర్టీ సిక్స్ వరకు కూడా వాళ్ళ పేరెంట్స్కి హెల్ప్ చేస్తూ ఈ కోకోనట్స్ అమ్మే బిజినెస్లో హెల్ప్ చేస్తుంటాడు. సో వెరీ గుడ్. ఈ రోజుల్లో ఇటువంటి విద్యార్థులు అంటే చాలా గొప్ప విషయం అని చెప్పొచ్చు. సో మనం జనరల్గా కోకోనట్ తాగిన తర్వాత, వాటర్ తాగిన తర్వాత, దాన్ని యొక్క జ్యూస్ తాగిన తర్వాత ఆ గుంజిని మనము తింటానికి ఇష్టపడము అనమాట. సో దానివల్ల చాలా హెల్తీగా ఉంటుంది. దానిలో ఈ విటమిన్ ఉంటుంది, అలాగే సి విటమిన్ ఉంటుంది, బి విటమిన్ కూడా ఉంటుంది. సో కాబట్టి ఆ టెండర్ కోకోనట్ అంటే లేతగా ఉన్న కోకోనట్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, ఖచ్చితంగా అది తినాలి. సో ఈసారి మీరు ఎప్పుడైనా సరే దీన్ని వేస్ట్ చేయకుండా యూస్ చేయండి. సో మనం ఆ కోకోనట్ తీసుకు తీసుకున్న తర్వాత మన బండి అయితే మళ్ళా మొదలైంది. వెళ్తున్న మీకు కనిపిస్తుంది క్లియర్గా, ఎటువైపు చూసినా కూడా ఏదో పచ్చటి చాప పరిచినట్టుగా, మ్యాట్ పరిచినట్టుగా ఉంటుందన్నమాట ఇక్కడ మీకు క్లియర్గా చూసినట్లయితే. సో ఆల్మోస్ట్ సమ్మర్ కూడా ఇలాగే ఉంటుంది ఖచ్చితంగా ఇక్కడ. కానీ రెయినీ సీజన్ కానీ వింటర్ సీజన్ చూస్తే ఎప్పుడు ఈ విధంగా ఉంటుందన్నమాట. సో ఇది ఈ రామచంద్రపురం కానీ లేకపోతే ద్రాక్షారామం వెళ్ళటానికి కానీ మెయిన్ వే అని మనం చెప్పొచ్చు అనమాట. కానీ ద్రాక్షారామం ఇలా వెళ్ళాలి, రామచంద్రపురం ఇలా వెళ్ళొచ్చు. వెళ్తున్నప్పుడు రెండు వైపులా కూడా మనకు కనిపిస్తుంది, చూశారు కదా. సో ఇది మనము ఇది ఒక టెంపుల్ ఎంటర్ అయిందంటే అది విలేజ్ స్టార్ట్ అవుతున్నట్టు గుర్తు అనమాట. అలాగే ఒక టెంపుల్ ఎండింగ్ ప్లేస్లో ఉందంటే ఆ విలేజ్ క్లోజ్ అయిపోయింది, కొత్త విలేజ్లో ఎంటర్ అవుతున్నామని ఒక ఇండికేషన్ అనమాట. సో మనము ఎటువంటి పరిస్థితుల్లో మన బైక్ ముందుకు వెళ్తుంది. సో చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట జర్నీ. చూడొచ్చు మీకు ఎటువైపు చూసినా పెద్ద పెద్ద చెట్లతో పాటు టెంపుల్స్ బాగా కనిపిస్తాయి. At the same time greenish ఎక్కువగా ఉంటుంది. మన బైక్ సాఫ్ట్గా వెళ్ళిపోతుంది. ఇది ఇక్కడ మనకు చూసినట్లయితే లెఫ్ట్ సైడ్ ఒక కెనాల్ ఉంటుంది. ఆ కెనాల్ ప్రక్కన రోడ్డు ఉంటుంది, మళ్ళీ ఇంకొక కెనాల్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఒక బ్యూటీ ఇక్కడ షూటింగ్ స్పాట్ అనమాట ఇది. ఎందుకంటే చాలా సినిమాలు ఇక్కడ షూటింగ్ కూడా జరిగిందనమాట. అందుకని దీని ఒక షూటింగ్ స్పాట్ అని చెప్తారు. సో మనం దాటికి ముందుకు వెళ్తే ఇక్కడ నుంచి మన రోడ్డు ఏమవుతుందంటే ఒకటి రైట్ డైరెక్షన్ తీసుకుంటుంది, ఇంకోటి లెఫ్ట్ డైరెక్షన్ తీసుకుంటుంది అనమాట. సో మనకు కనిపిస్తుంది బస్సు, పల్లె వెలుగు బస్సు అనమాట. సో ఈ విలేజెస్లో ఎక్కువగా ఈ బస్సు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే విలేజెస్ పీపుల్కి ఈ పల్లె వెలుగు అనేది ఒక్కొక్క, ఇదిగో మీకు బ్రిడ్జ్ అని చెప్పాను కదా, ఇక్కడ నుంచి ఒక ఊరు వెళ్తుంది అనమాట. సో అదే షూటింగ్ స్పాట్ అనమాట. మనం ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్తే ద్రా ద్రాక్షారామం వెళ్తాము. ఇందాక చూపించినట్టుగా రైట్ సైడ్ వెళ్తే ఎల్ వెల్ల అనే ఒక ప్రాచీనమైన గ్రామం అనేది వెల్ల వెళ్తాం అనమాట. మనం అది దాటుకుని ముందుకు వెళ్తే ఆల్మోస్ట్ ఆ కెనాల్ దాటితే మనం రామ్ ద్రాక్షారామం వచ్చినట్టు అనమాట.
సో ఇక్కడ వెళ్తున్నప్పుడు మీకు మళ్ళీ కనిపిస్తుంది, చూసారు కదా, ఆ టెంపుల్స్ అనేవి చాలా ఎక్కువగా కనిపిస్తాయి. బిగినింగ్ అలాగే ఎండింగ్లో కూడా టెంపుల్స్ ఎక్కువ కనిపిస్తాయి. ఆల్మోస్ట్ మనం దాటుకుని ముందుకు వెళ్తున్నాము. రెండో వైపులో కూడా పెద్ద పెద్ద చెట్లతోటి ఎక్కడ చూసినా మనకి నీడైతే మనకి క్లియర్గా కనిపిస్తుంది అనమాట. సో ఇటువంటి గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన వీడియోస్, దాంతోపాటు విద్యా, విజ్ఞానం, వినోదం, విజయాల గొప్పతనాన్ని తెలియజేయడమే మన ఛానల్ ముఖ్య ఉద్దేశం. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా మన బైక్ అయితే ఇంకా వెళ్తుంది. మీరు వెళ్తున్నప్పుడు చూడొచ్చు, ప్రతి చోట కూడా పెద్ద పెద్ద చెట్లు, ఆ చెట్ల నీడ నుంచి మన బైక్ వెళ్తుంది అనమాట. సో ఇప్పటికి కూడా ఆ రెడ్ చెట్లు రోడ్లు పక్కన పెద్ద పెద్ద కనిపిస్తుంటాయి మనకి. సో మనకి సో మనం ఎలా ముందుకు వెళ్ళిపోతున్నాము, ఇదిగో చాలా టెంపుల్స్ అయితే మనకు కనిపిస్తుంది. ఇది ఒక గ్రామీణ ప్రాంతం అనమాట. సో ఇది ఒక అతి పురాతనమైనటువంటి గ్రామంగా చెప్తారు. ఎందుకంటే పూర్వకాలం నాటి చాలా కన్స్ట్రక్షన్స్ ఇక్కడ ఈ ఊర్లో ఉంటాయి. నెక్స్ట్ మీకు వీడియోలో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. సో మనం వెళ్తున్నప్పుడు ఒకసారి రైట్ సైడ్ చూడండి, ఒకసారి వెళ్తున్నప్పుడు పెద్ద స్టాట్యూ, సాయిబాబా స్టాట్యూ ఉంటుందన్నమాట. చాలా ఫేమస్ టెంపుల్ ఇది. ఈ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా చాలా విశ్వాసంతో ఈ టెంపుల్కి వస్తారు, అనుకున్నవి ఖచ్చితంగా జరుగుతాయని. సో ఈ టెంపుల్కి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ల డిస్టెన్స్లో మనం చూస్తే ఒక ఆర్చ్ కనిపిస్తుంది, చూసారు కదా. సో అది చూసినట్లయితే మనం ద్రాక్షారామం వచ్చినట్టే. సో ద్రాక్షారామం ఎంట్రన్స్ అనగానే మనకి ఎలా తెలుస్తుందంటే బిల్డింగ్స్ అన్ని పక్కా కన్స్ట్రక్ట్ చేసిన బిల్డింగ్స్ కనపడతాయి. సో ఇదిగో ఈ ఎంట్రన్స్లోకి వచ్చామంటే మనం ద్రాక్షారామం వచ్చినట్టు అనమాట. ద్రాక్షారామం అంటే పంచరామాల్లో ఒకటి ఆ ఆరామాల్లో ఒకటి ద్రాక్షారామం ఉంది. నెక్స్ట్ వీడియోలో ఆ పంచరామాలో ఉండే ద్రాక్షారామం ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో మనం ఆల్మోస్ట్ ద్రాక్షారామ విలేజ్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం అనమాట. సో మనకి ఎంట్రన్స్ చూడగానే అర్థమైపోతుంది. So thank you watching John Sir Kakinada YouTube channel.